మహా ధైర్య సాహసాలు కలిగినటువంటి కొడుకు పుట్టాలి అనేటటువంటి కోరిక ఉంటుందన్నమాట. అంటే మామూలుగా పుత్రుడు పుట్టినట్లయితే పున్నామ నరకం నుంచి మనం తప్పించుకోవచ్చు, పున్నామ నరకం నుంచి మనం అందరం కూడా విడుదలవుతాము అనేటటువంటి నమ్మకం ఉంది. కాబట్టి ఇది మ్యాన్ డామినేటెడ్ సొసైటీ కాబట్టి ఇందులో ఏంటంటే కేవలం అందరూ కూడా ఈ యొక్క పుత్రుడు కలగాలి అనుకుంటారు. మరి పుత్రుడు చక్కగా సగుణవంతుడు, మంచివాడు అయి ఉండాలి. అలా ఉన్నప్పుడు అందరూ కూడా ఆశీర్వదిస్తారనమాట. ఇక్కడ మనకి ధైర్య సాహసాలు కలిగినటువంటి మరి ఆంజనేయ స్వామి వారికి పుట్టడం కోసం వాళ్ళ తల్లి అంజనాదేవి ఏం చేసిందో తెలుసా? అంజనాదేవి ఏం చేసిందంటే మొత్తం అనేకమైనటువంటి పూజలు, అనేకమైనటువంటి వ్రతాలు అన్నీ దేవుళ్ళకి వీళ్ళకి వాళ్ళకి కాకుండా అందరికీ కూడా మరి చేసింది. అయితే సంతాన భాగ్యం కలగలేదు. అప్పుడు మాతంగ మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయన్ని శరణం వేడుకొని ఆయన దగ్గర గురు బాధ్యతలు తీసుకుని గురుపదేశం తీసుకొని చక్కగా మాతంగ మహర్షి ఆశ్రమంలో ఉండి పూజలు చేస్తుంది. అలాగే తెల దానాన్ని ఆయన ఇప్పించాడనమాట. రావి చెట్టుకు పూజ చేయించి ఆ తర్వాత ఈ యొక్క తెలలు దానంగా మనం ఇప్పించారు. ఆ విధంగా ఈ రెండు కార్యక్రమాలు వాళ్ళు చేశారు కాబట్టి ఆటోమేటిక్గా వీళ్ళకి ఎవరు కలిగారంటే మహాపరాక్రమంతుడైనటువంటి ఆంజనేయ స్వామి వారు జన్మించారనమాట. కాబట్టి ఎవరైనా సరే మనం ఈ యొక్క చరిత్రను విన్నా లేకపోతే ఈ స్వామివారు చేసినట్లుగా కనుక మనం కూడా ఈ ఆంజనేయ స్వామి వారు చేసినట్లుగా, అంజనాదేవి చేసినట్లుగా కనుక ఈ పూజ ఫలాలు ఇవన్నీ కూడా విసిగిపోయి మరి చక్కగా మాతంగ మహర్షి ఇచ్చినటువంటి మరి రాజశ్యామల అమ్మవారి యొక్క పూజ, ఆ తర్వాత ఆ మాతంగ మహర్షిని సేవించింది కదా, ఆయన కుమార్తె మాతంగ కన్య అన్నమాట. అలాగే చక్కగా వీళ్ళ యొక్క అన్యోన్యతను చూసి ఎంతో చక్కగా మురిసిపోయేవాడు అనమాట మాతంగ మహాముని. కాబట్టి ఈ విధంగా మనము ఏదైనా సరే నిష్ఫలాపేక్షతో మనం సమాజ సేవ కోసం మనం చేస్తామో అటువంటి ఫలితాలన్నీ కూడా తొందరగా వస్తాయి అని చెప్పేసి దేవతలు చెబుతారు. ఈ విధంగా మీరు అందరూ కూడా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.